అమర్ జవాన్ జ్యోతిని చూడాలంటే ఢిల్లీ వెళ్ళాలి. వీర్ అమర్ జవాన్ జ్యోతిని చూడాలంటే సంగారెడ్డి జిల్లా మొగుడంపల్లి మండలంలోని ధనసిరికి రావాలి. ఆగస్టు 15 వేడుకల్లో భాగంగా శుక్రవారం ఈ అమరజ్యోతి స్తూపాన్ని ఆవిష్కరిస్తున్నారు. ఇక్కడ ఎందుకు ఏర్పాటు చేశారు? ఆ గ్రామం విశేషాలు తెలుసుకుందాం. ధనసిరి తెలంగాణ కర్ణాటక సరిహద్దుల్లోని గ్రామం. ప్రాణాలను తృణప్రాయంగా ఎంచి భారతమాత సేవలో తరిస్తున్న యోధులు ఇక్కడ ఇంటింటికి ఒకరిద్దరు చొప్పున కనిపిస్తారు. ప్రస్తుతం ఇక్కడ యువత 50 మందికి పైగా సైన్యంలో సిపాయి నుంచి సుబేదారు వరకు వివిధ హోదాల్లో విధులు నిర్వహిస్తూ ఉండగా, మరో 50 మంది వరకు సైన్యంలో పనిచేసి ఉద్యోగ విరమణ పొందారు. 50 మంది పోలీసు ఉద్యోగాల్లోనూ ఉండటం విశేషం. సెలవు దినాల్లో గ్రామానికి వచ్చిన మిలిటరీ అధికారులు, శిక్షకులు, సైనికులు స్థానిక యువతకు నైపుణ్యాలపై అవగాహన కల్పిస్తూ ఉండటంతో గ్రామం నుంచి అత్యధిక మంది సైన్యం, పోలీసు శాఖల్లో చేరేందుకు ఆసక్తి చూపుతూ ఉన్నారు. ఈ నేపథ్యంలోనే గ్రామంలో వీర్ అమర్ జవాన్ జ్యోతి పేరిట ప్రస్తుతం స్తూపాన్ని ఏర్పాటు చేశారు. ఒక గ్రామం నుంచి ఇంతమంది సైన్యంలో చేరడానికి ఈ ఊరికే చెందిన విశ్రాంత సైనికాధికారులు చంద్రంశెట్టి, నాగిశెట్టి సోదరులు మార్గదర్శనంగా నిలిచారని స్థానికులు గుర్తు చేసుకుంటూ ఉంటారు. వీరిద్దరూ ఏటా యువతకు ప్రత్యేక శిక్షణా శిబిరాలు ఏర్పాటు చేసేవారని వివరించారు. అలానే సైన్యంలో శిక్షకులుగా పనిచేసిన శివాజీ, అశోక్, చంద్రపాల్ సైతం స్థానిక యువతకు ఆర్మీలో ఉద్యోగం పొందేలా మెలకువలు నేర్పేవారని, ఆర్మీలో పనిచేసే గ్రామస్తులందరూ యువతకు మార్గదర్శకులుగా నిలుస్తున్నారని చెబుతున్నారు. News today, Zaheerabad urban.